ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఒంగోలులో ఈవీఎంల చెక్ అండ్ వెరిఫికేషన్ ప్రక్రియ నిలిచిపోయింది. వెరిఫికేషన్ ప్రక్రియను వైసీపీ అభ్యర్థి బాలినేని తరపు ప్రతినిధులు బాయ్కాట్ చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం పాత ఈవీఎంల టెక్నికల్ వెరిఫికేషన్ తో పాటు వీవీప్యాట్ లెక్కింపు జరపమని కోరామని బాలినేని తరపు ప్రతినిధి లోకేష్ రెడ్డి తెలిపారు. అందుకు ఎన్నికల అధికారులు ఒప్పుకోలేదని చెప్పారు. పాత ఈవీఎంలలోని డేటా డిలీట్ చేసి మాక్ పోలింగ్ ద్వారా వెరిఫికేషన్ చేస్తామని ఎన్నికల అధికారులు చెప్పారన్నారు. అందుకే ప్రక్రియను బహిష్కరించామని తెలిపారు. మరోవైపు ఈవీఎంల వెరిఫికేషన్ పై బాలినేని వేసిన రిట్ పిటిషన్ విచారణను హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. ఈసీ ఆదేశాలు అనుసరించి తాము నిర్వహించిన వెరిఫికేషన్ ను వైసీపీ ప్రతినిధులు బాయ్కాట్ చేశారని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా తెలిపారు. వైసీపీ ప్రతినిధులు డిమాండ్లను ఎన్నికల కమిషన్ కి పంపామని, ఈసీ ఆదేశాల మేరకు తదుపరి నిర్ణయాన్ని వెల్లడిస్తామని అన్నారు. ఒంగోలులో ఈవీఎంల చెక్ అండ్ వెరిఫికేషన్ ప్రక్రియ నిలిచిపోయింది. వెరిఫికేషన్ ప్రక్రియను వైసీపీ అభ్యర్థి బాలినేని తరపు ప్రతినిధులు బాయ్కాట్ చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. ఎస్ సుధాకర్.
సునీత, ఈ రోజు ఒంగోలులో ఈవీఎంలో వెరిఫికేషన్ ప్రక్రియ అయితే ప్రస్తుతానికైతే నిలిచిపోయింది. ఏదైతే ఆ మొన్నటి ఎన్నికల్లో ఒంగోలు నియోజకవర్గంలో జరిగిన ఎన్నికల్లో ఆ నియోజకవర్గంలోని పన్నెండు పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ సరళిపై మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అనుమానాలు వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ఈ పన్నెండు ఏదైతే పన్నెండు పోలింగ్ కేంద్రాల్లో మార్క్ పోలింగ్ నిర్వహించాలని చెప్పి ఆయన ఎన్నికల సంఘాన్ని కోరారు. ఈ నేపథ్యంలో దీంతో ఏదైతే ఎన్నికల సంఘం కూడా అసెంబ్లీ పరిధిలోని పన్నెండు పోలింగ్ కేంద్రాల్లో బాలినేని లేవనెత్తిన అనుమానాలపై రీవెరిఫికేషన్ చేపట్టేందుకు మాత్రం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఈ రోజు నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు మొత్తంగా ఐదు రోజుల పాటు ఈ వెరిఫికేషన్ ప్రక్రియ నిర్వహించేందుకు అధికారులు ఏర్పాటు చేశారు. ఈ రోజు ఏదైతే ఒంగోలులోని ఒంగోలులో ఏదైతే ఈవీఎం గూడెం కేంద్రాల్లో ఈ రోజు ఉదయం జిల్లా కలెక్టర్ తో పాటు బెల్ కంపెనీ ప్రతినిధుల సమక్షంలో ఏదైతే వీవీప్యాట్లతో పాటు ఈవీఎంలో రీవెరిఫికేషన్ ప్రారంభించేందుకు ఇది సంబంధించి అధికారులు మాత్రం పూర్తిగా ఏర్పాట్లు చేశారు. అయితే ఏదైతే పదిన్నర సమయంలో మాత్రం ఈ లెక్కింపు ప్రక్రియ ప్రారంభమైంది. ఈ ప్రక్రియ ఏదైతే ఏదైతే ప్రక్రియలో తమకు అభ్యంతరం వ్యక్తం చేస్తూ వైసీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాస తరపున వచ్చిన ప్రతినిధులు మాత్రం ఏదైతే ఈ వెరిఫికేషన్ మాత్రం బాయ్కాట్ చేశారు. దీంతో పాటు ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం పాత ఏదైతే పాత ఈవీఎంలో టెక్నికల్ వెరిఫికేషన్ తో పాటు వీవీప్యాట్లు కూడా లెక్కింప లెక్కించాలని చెప్పి బాలినేని తరపున ప్రజా హాజరైన ప్రతినిధులు ఆ జిల్లా కలెక్టర్ను కోరారు. అందుకు సంబంధించి ఏదైతే ఎన్నికల అధికారులు మాత్రం తాను సంప్రదించాలని ఏదైతే మీరు ఏదైతే బాలినేని ప్రతినిధులు చెప్తున్న అంశాలు మాత్రం ప్రస్తుతం అయితే కలెక్టర్ ఒప్పుకోలేదు. దీనికి సంబంధించి ఏదైతే వారు ప్రతిపాదించిన ప్రతిపాదనలు మాత్రం ఆ ఎన్నికల కమిషన్కి నివేదిస్తాం, దాన్ని బట్టి ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి ఆ వారికి వివరించిన పరిస్థితి. మొత్తంగా ఏదైతే ఏదైతే ఈ అనుమానాలకు మాత్రం ఏదైతే ఈవీఎంలతో వీవీప్యాట్ లో రీవెరిఫికేషన్ లో మాత్రం బాలినేని తరపున వచ్చిన ప్రతినిధులు పూర్తిగా అనుమానాలు లేవనెత్తుతూనే ఏదైతే ఈ రోజు జరిగిన ప్రక్రియను మాత్రం వాళ్ళు బహిష్కరించారు. మరోవైపు ఏదైతే ఈవీఎంల రీవెరిఫికేషన్ పై బాలినేని వేసిన రిట్ పిటిషన్ కూడా ఈ రోజు విచారణ హైకోర్టు విచారణ చేపట్టింది. ఏదైతే రీవెరిఫికేషన్ ప్రక్రియలో మాల్ ఏదైతే మాక్ పోలింగ్ పద్ధతిపై బాలినేని అభ్యంతరం వ్యక్తం చేశారు. మాక్ పోలింగ్ పద్ధతి నిలిపివేసి సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం ఈవీఎంలో చెక్ అండ్ వెరిఫికేషన్ కోర్టు బాలినేని హైకోర్టులో పిటిషన్ వేశారు. అయితే బాలినేని వేసిన పిటిషన్ పై ప్రస్తుతం అయితే హైకోర్టు ఈ రోజు మధ్యాహ్నం విచారణను రేపటికి వాయిదా వేసింది. మరోవైపు ఎన్నికల కమిషన్ ఆదేశాలను అనుసరించి తాము నిర్వహించిన వెరిఫికేషన్ వైఎస్ఆర్సీపీ ప్రతినిధులు బాయ్కాట్ చేశారని చెప్పేసి జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మాత్రం చెప్పారు. వైసీపీ ప్రతినిధుల డిమాండ్లు మాత్రం ఎన్నికల కమిషన్ పంపాము, ఈసీ ఆదేశాల మేరకు తదుపరి నిర్ణయాన్ని ఏదైతే ప్రజా ప్రతినిధులు వ్యక్తం చేస్తున్న అనుమానాలు వ్యక్తం చేసేందుకు మాత్రం ఏదైతే ఈసీ నిర్ణయాలను మాత్రం వారికి వారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి చెప్పారు. ఏదైతే మొత్తంగా ఒంగోలు నియోజకవర్గంలో చేపట్టిన డీవెరిఫికేషన్ ప్రక్రియ ప్రస్తుతం అయితే ఎలాంటి మలుపులకు దారితీస్తుంది అనేది ఉత్కంఠంగా నెలకొంది. మరోవైపు ఏదైతే బాలినేని అంశంపై హైకోర్టు రేపు ఎలాంటి తీర్పిస్తుంది, ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది మాత్రం ఆసక్తిగా మారింది. సునీత
సుధాకర్, మరోపక్క చూసుకున్నట్లయితే అటు సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారమే అటు వీవీప్యాట్ల లెక్కింపు కూడా జరగాలి. కానీ ఇక్కడ ఈసీ మాత్రము ఏదైతే కేవలము మాక్ పోలింగ్ చేసి ఆ రకంగా వెరిఫికేషన్ చేస్తామని కూడా చెప్తుంది. ఒకవేళ సుప్రీం ఆదేశాల ప్రకారమే ఈసీ గనక నడుచుకుంటే తదుపరి ఏదైతే ఏపీలోని వివిధ జిల్లాల్లో కూడా ఇదే తంతు మొదలయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అనుకోవచ్చా?
సునీత ప్రస్తుతం అయితే ఏదైతే ఈ వ్యవహారం మాత్రం ప్రస్తుతం అయితే రాజకీయంగా కొంచెం చర్చనీయాంశంగా మారింది. ఏదైతే బాలినేని లేవనెత్తిన ప్రతి అంశాన్ని మాత్రం ఇటు ఎన్నికల కమిషన్ క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. మొత్తంగా ఏదైతే రీవెరిఫికేషన్ మాత్రం ఇటు బాలినేని పూర్తిగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి. మరోవైపు ఏదైతే గతంలో వా ఎన్నికల సమయంలో వాడిన వీవీప్యాట్లను ఈవీఎంలు మాత్రం పూర్తిగా అధికారులు అందుబాటులో ఉంచి వాటిని చెక్ చేయాలని చెప్పేసి బాలినేని బాలినేని డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోని ఏదైతే గత మొన్నటి ఎన్నికల్లో పన్నెండు పోలింగ్ కేంద్రాల్లో వాడిన ఈవీఎంలను తీసుకొచ్చి వాటిని చెక్ చేయాలని చెప్పేసి ఇటు బాలినేనితో పాటు ఆయన ఆయన తరపు ప్రతినిధులు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు ఇదే అంశంపై హై సుప్రీంకోర్టు తీర్పును కూడా అనుగుణంగా కూడా బాలినేని హైకోర్టు గడప తొక్కారు. హైకోర్టులో కూడా రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ అంశంపై మాత్రం ప్రస్తుతం హైకోర్టు మాత్రం ఇటు ఎన్నికల కమిషన్ కూడా ఆ దానికి సంబంధించి నోటీసులు ఇచ్చింది. ఏదైతే బాలినేని అంశాలపై రేపు పూర్తిగా విచారణ చేసే రేపు విచారణలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మాత్రం రేపు ఉత్కంఠంగా మారింది. మొత్తంగా ఈ వ్యవహారం ఏదైతే రీవెరిఫికేషన్ ఒకవైపు, మరోవైపు ఈవీఎంలు వీవీప్యాట్ల లెక్కింపులు మాత్రం ప్రస్తుతం అయితే చర్చనీయాంశంగా మారింది. Sunitha.
Right Sudhakar, thank you.